అండ్ రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎలా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ని ముందు నుండి స్టార్ట్ చేసుకోవాలంటారు?
అంటే ఇది ఇండివిజువల్ పర్సెప్షన్ బట్టి ఉంటుందండి.
ఓకే.
రిటైర్మెంట్ అన్నప్పుడు వాళ్ళ వాళ్ళ టేస్ట్ ఏంటి, వాళ్ళ ఐడియాస్ ఏంటి. అంటే వాళ్ళ రిటైర్మెంట్ సపోజ్ ఏమైనా ఎంప్లాయీ, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి 60 లక్షలు, 70 లక్షలు, పిల్లలు వెల్ ఆఫ్, ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. అప్పుడు వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే లైఫ్ స్పాన్ పెరిగింది 60 to 90. ఇప్పుడు 60కి రిటైర్ అయిన తర్వాత 10 ఇయర్స్ పనిచేస్తున్నారు అందరూ 70 దాకా.
అవును.
అంటే లాస్ట్ 20 ఇయర్స్లో ఎక్కువ మంది ఏం చేస్తారు, పిల్లల్ని నమ్మేసి పిల్లలకి డబ్బులు ఇచ్చేస్తారు. టోటల్ ఇచ్చేస్తే వాళ్ళు ఇవాళ ఎక్కడ ఉంటున్నారు, అనాథశాలలో ఉంటున్నారు చాలా మంది కూడా. దయచేసి ఎవరు ఇవ్వద్దు. మీ తదనంతరం మీ వైఫ్ తదనంతరం అప్పుడు పిల్లలకి వచ్చేటట్టు చేయండి, అది కరెక్ట్. అంతేగాని ముందే ఇచ్చామో ఇదైపోతుంది. చాలా మంది అనాథశాలం ఎందుకు పెరుగుతున్నారంటే దీనివల్లే కారణం.
అవును.
ఎందుకంటే మీరు లాస్ట్ లెగ్లో పిల్లల్ని నాకు లక్ష ఇవ్వరా, నాకు ఒక 50,000 50,000 ఇవ్వు అని అడగాల్సిన అవసరం ఉండదు. మీరే కావాలంటే తీసుకోరా, ఒక 10 లక్షలు తీసుకో అనే పొజిషన్లో ఉంటారు. అప్పుడు ఆ హుందాతనం వేరుంటుంది. సో డిపెండెన్సీ మీరు అవ్వాల్సిన పని లేకుండా మార్కెట్ నుంచి ఫైనాన్షియల్ అసెట్స్ ఫామ్ చేసుకొని లాస్ట్ లెగ్లో మనం సేఫ్గా ఉన్నారంటే వాళ్ళకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మీరు పాయింటెడ్ షూ, మామూలు షూ వేసుకొని నడవండి, వాకింగ్ ఒక స్టైల్లో ఉంటుంది. మామూలు షూ వేసుకొని నడవండి ఒక విధంగా ఉంటుంది.
అవును.
పాయింటెడ్ షూ వేసుకున్నానంటే మీ నడక వెరైటీగా ఉంటుంది, స్టైల్గా ఉంటుంది. అట్లాగే మన వెనక అమౌంట్ ఉన్నప్పుడు, 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాం, కోటి రూపాయలు సంపాదించినప్పుడు ఒక ఆలోచనలు మారుతాయి, దృక్పథం మారుతుంది. సరైన ఆలోచనలు చేసుకుంటూ సరైన దృక్పథంలో వెళ్తూ రైట్ టైము రైట్ స్క్రిప్ట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వెల్త్ అనేది మల్టీఫోల్డ్ అయితే మీరే కాదు, మీ ఫ్యామిలీ కాదు, ముందు తరాలు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే it's a planning అంతే. నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. 70 ఇయర్స్ 60 దాకా రిటైర్ అయిన తర్వాత 10 ఏళ్ళు మార్కెట్లో ఉండి కూడా లాస్ట్ 20 ఇయర్స్ అంటే 90 దాకా ఉన్నారు ఒక క్లయింట్. ఆ లాస్ట్ 20 ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ మార్కెట్ నుంచి ప్రాఫిట్ తీసుకొని వాళ్ళు తీర్థయాత్రలు కానీ అన్నిటికీ వెళ్ళొచ్చారు. It's a planning. ఈ సంవత్సరం నేను ఏం చేయాలి అంటే మార్కెట్ డౌన్లో కూడా సంపాదించారు వాళ్ళు, బాగా డౌన్లో ఉన్నప్పుడు కూడా సంపాదించారు. అంటే ఈ సంవత్సరం డౌన్లో ఉన్నప్పుడు కూడా పెరిగే స్టాక్స్ ఉంటాయి, అప్లో ఉన్నప్పుడు కూడా పడే స్టాక్స్ ఉంటాయి. అంటే స్టడీ చేయాలి, ఏ స్టాక్స్ ఉన్నాయి, సెక్టార్స్ అనేవి సిక్లికల్స్ కాబట్టి పడిన స్టాక్స్ ఏంటి, ఆ స్టాక్స్ ఏ సెలెక్ట్ చేసుకోవాలి, నా టార్గెట్ ఏంటి. ఈ సంవత్సరం మేము తిరుపతి వెళ్ళాలి అంటే ఇద్దరికి 3 రూపాయలు, ఇద్దరికి 60,000 అంటే 60,000 ప్రాఫిట్ తెచ్చుకోవాలంటే కన్నా వాళ్ళు స్టడీ చేసి 20 ఏళ్ళు they are enjoy like anything. Capital అక్కడే ఉంది, ప్రాఫిట్ తీసుకుని ఎంజాయ్ చేశారు. That's the planning. ఎవరైనా సరే ఇది చేయాలి, అప్పుడు కదా కరెక్ట్గా ఉండేది. సో ఎవరైనా ఇట్లా చేస్తే అని అంటే వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకున్నట్టు లెక్క.
అండ్ సార్, ఇప్పుడు బిట్ కాయిన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. గత కొన్నాళ్ల క్రితం అయితే బిట్ కాయిన్లో విపరీతంగా ఇన్వెస్ట్ చేసి ఆ లాభాలు ఎప్పుడు వస్తాయో తెలియక వెయిట్ చేశారు. ఇప్పుడు కొంచెం రిటర్న్స్ వస్తున్నాయని బిట్ కాయిన్ మీద వింటూ ఉన్నాము. సో బిట్ కాయిన్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది ఇప్పుడున్న ప్రజెంట్ టైంలో ఎంతవరకు లాభం అంటారు?
1,25,000 వరకు వెళ్ళింది.
హ్మ్.
ఇప్పుడు ఎంత ఉంది? 90,000 ఉంది.
హ్మ్.
అది ఎంతవరకు రావచ్చు? డౌన్ సైడ్ 80,000 వరకు రావచ్చు.
హ్మ్.
అంటే మరి పైన కొనుక్కునే వాళ్ళు ఏమైపోవాలి?
హ్మ్.
సో ఎందుకంటే ఇట్లాంటివి సెబీ కంట్రోల్ లేకుండా, సీతకన్ను లేకుండా, పార్లమెంట్లో బిల్ పాస్ అవ్వకుండా ఇట్లాంటి వాళ్ళు ఆన్లైన్లో వస్తున్నాయి కదా అని మనం పెట్టామనుకోండి, If something goes wrong ఎవరిని అడుగుతారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరైనా మనుషులు ఉంటారు అసలు?
లేదు.
ఆన్లైన్ అంటే మీ క్యాపిటల్ పెట్టారనుకోండి, పరిస్థితి ఏంటప్పుడు?
హ్మ్.
హార్డ్ ఎర్న్ మనీ పోయినట్టే కదా.
హ్మ్.
సో నేనేమంటానంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఈక్విటీలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు వచ్చిన ప్రాఫిట్స్తో ట్రైల్ వేయండి.
హ్మ్.
ఒక 25,000 50,000 ఇది పోయినా పర్వాలేదు నాకు అనుకున్నప్పుడు ఇట్లాంటి ట్రైల్ వేయాలి.
హ్మ్.
సో ఎందుకంటే యుఎస్ ప్రెసిడెంట్ గారు వచ్చినాక 50,000 నుంచి బాగా పోయింది, మళ్ళీ ఇప్పుడు తగ్గుతోంది.
అవును. హ్మ్.
సో అలాంటివి సెబీ కంట్రోల్ లేకుండా ఉన్న వాటిల్లో పెడితే డెఫినెట్గా ఇబ్బంది పడతాం. మనకి పార్లమెంట్లో బిల్ పాస్ అయ్యి ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతున్నప్పుడు, అది కంట్రోల్ ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు పెరుగుతుంది? 10% పెరిగిందంటే ఎందుకు పెరుగుతుంది? తవ్వకాలు మొదలు పెడతారు.
హ్మ్.
సో అలాంటి ఏదన్నా ఉంటే భయపడతారు కాబట్టి మ్యానిపులేషన్స్ తగ్గుతాయి.
హ్మ్.
అట్లా ఏమి లేని చోట మరి ఎలా ఉంటుంది? కంట్రోల్ ఏముండదు, దాని ఇష్టం ఎటైనా పోవచ్చు. సో ఆ మ్యానిపులేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో అట్లాంటి వాటికి జోలికి పోకుండా ఉంటేనే మంచిది.
హ్మ్. హ్మ్.
లేదు నేను వెళ్తాను అనుకున్నప్పుడు ఈ ట్రైల్ వేయండి, ఈ ట్రంప్ కార్డ్ బయటికి తీయండి, ఆ ప్రాఫిట్ తీసుకొచ్చి దీంట్లో పెట్టండి.
హ్మ్.
Then అది వచ్చిందంటే అదృష్టం, పోయినా పర్వాలేదు, మనం ప్రాఫిట్ పోయింది అనుకుంటాం. సో అది కరెక్ట్. అంతేగాని టోటల్ తీసుకెళ్ళి పెట్టామా మొత్తం జీరో అయిపోద్ది.
అంతే.